నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరిలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైసీపీ ఇన్ఛార్జ్ మక్బుల్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు.
ఏ వాళ్ళు విన్నారులేరా, వాళ్ళు తెలియక లేదు. మనం ఏం చేయలేము.
అన్న బాగా వినండి, చిన్నగా పంప్ చేస్తుందండి.
ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, ఈరోజు దేశవ్యాప్తంగా చిన్న మారుమూల ప్రాంతం గ్రామం నుండి పెద్ద నగరం వరకు ఈరోజు ఒక పండుగను జరుపుకుంటున్నారు. ఎందుకంటే ప్రజల మనసులో చురగొన్ని ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి అనేది ఏ విధంగా చేయాలి, ప్రజల వద్దకు పాలన ఏ విధంగా చేర్చాలి, ప్రజలకు ఎక్కడ ఆ ఆఫీసు చుట్టూ తిరుక్కోకుండా ఇంటి దగ్గరే ఉండి అన్ని పథకాలు ఏ విధంగా ఇవ్వాలో నిరూపించిన నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎవరికి అడిగినా చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఈరోజు మారుమూల ప్రాంతాల్లో, గ్రామాల్లో అందరూ అంతా ఎక్కడ చూసినా కూడా ఒక పండుగలాగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకున్నారు. ఎందుకంటే ఆనాడు మహానేతగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం, మరీ ముఖ్యంగా రైతన్నల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఆదుకున్న మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే తండ్రికి తగ్గట్టు తనయుడు అని మన జగనన్న గారు 5 సంవత్సరాల కాలంలో ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారో ప్రజలకు నేరుగా దగ్గరై వారికి ఖాతాలో వేసే విధంగా వాలంటీర్ వ్యవస్థ కానీ ఎన్నో వ్యవస్థలు తీసుకొచ్చి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమం దృష్టిలో ఉంచుకుని చేసిన నాయకుడు అది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కదిరి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సమన్వయకర్త బిఎస్ మక్బూల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క జన్మదినాన్ని కూడా ఇక్కడ కూడా పురస్కరించుకొని దానిలో రక్తదాన శిబిరం కూడా మన లోకేశ్వర రెడ్డి అన్న గారు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు పిలిపించిన వెంటనే విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మహానాయకుడు జననేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.
ఈరోజు కదిరిలో వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. మేము మా జగనన్న జన్మ శుభాకాంక్షలు ఇక్కడ జరుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం.
పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు, జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కదిరి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మక్బుల్ భాయ్ ఆధ్వర్యంలో ఈ బర్త్డే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని సోషల్ యాక్టివిటీగా రక్తదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ రక్తం ఇవ్వగలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా రక్తదానాన్ని ఇచ్చి నలుగురి ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుచున్నాం. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే ఈవీఎంల పుణ్యమా అని రాజ్యాధికారంలోకి వచ్చినటువంటి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాలు ప్రజల యొక్క సంక్షేమాన్ని తుంగలో తొక్కి కేవలం వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల్ని, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సభ్యుల్ని అనగదొక్కడం, తప్పుడు కేసులు పెట్టడం, రాజ్యాంగబద్ధంగా పరిపాలించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వాళ్ళు ప్రవేశపెట్టడం, ఇలా చేయడం జరుగుతోంది. మాకు కూడా 40% ఓట్లు వచ్చాయి. మేము కూడా ప్రజల్లో ఉన్నాం. ప్రజల్లో కూడా అత్యంత శక్తివంతమైన పార్టీ దేశ చరిత్రలో ఏదన్నా ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీని అని చెప్పేసి చెప్తున్నాం. అలాగే అత్యంత శక్తివంత నాయకుడు ఎవరన్నా దేశ చరిత్రలో ఉన్నాడు అంటే అది పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సభామూలకంగా తెలపడం జరుగుతుంది. మోసం చేసి గద్దెనెక్కారు, కానీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏదన్నా చేస్తున్నారంటే జీరో. సూపర్ 6 అన్నారు, సూపర్ 6 వెళ్ళిపోయింది. పెన్షన్లు కూడా చాలా వరకు కట్ చేసేసారు. తర్వాత డైవర్షన్ రాజకీయాలు స్టార్ట్ చేశారు. తిరుమల లడ్డు అంటారు, ఆదాని అంటారు, పోర్టు విషయం అంటాడు. అట్లా జనాలను మభ్యపెట్టడంలో చంద్రబాబు నాయుడు దిట్ట అన్నటువంటి విషయాన్ని మరొకసారి నిరూపించుకున్నాడు ఆయన దగ్గర ఆయనే. అయినా జమిలీ ఎన్నికలు త్వరలో వస్తున్నాయి. తిరిగి మా నాయకుడు రాజ్యాధికారం చేపడతాడు. మా